అభి అనే యువకుడు హైదరాబాద్లో ఉద్యోగం చేస్తుంటాడు. పెద్ద స్ట్రెస్తో ఉండేవాడు. ఒకరోజు రాత్రి పనిచేసి ఆలస్యం అయ్యింది. ఇంటికి వచ్చి నిద్రపోయే ముందు చెవిలో ఇయర్ ఫోన్ వేసుకుని పడుకున్నాడు. మధ్యరాత్రి అతని చెవిలో ఎవరో పలికినట్లు వినిపించింది. నీవు నిద్రపోవాలి, కాని నిన్ను ఎవరూ లేపకూడదు. అభి ఒక్కసారిగా కంగారుపడ్డాడు. లేచి చూసేలోపే తలకిందుగా ఒక నీడ గదిలోకి నెమ్మదిగా ప్రవేశించింది. చెవిలో మాటలే కాకుండా నుదిటిపై చల్లని వేళ్లు తాకిన భావన. రేపట్నుంచి ప్రతిరోజూ అదే. అభి రాత్రి పడుకుంటే చెవిలో ఎవరో మాట్లాడుతున్నట్టు దగ్గరగా ఊపిరి వేసేలా వినిపిస్తుంది. తలపై నెమ్మదిగా వేళ్లు నడిచేలా ఎడమ చెవిలో మాటలు. నీ బుద్ధి నాకవాలి. నీ శరీరం నాకు అవసరం. భయంతో ఇంట్లో పూజలు చేయించాడు. కాని ప్రయోజనం లేదు. ఆ తరువాత అభి గూగుల్లో వెతికాడు, చెవిలో వింత శబ్దాలు, పిశాచి సంబంధిత లక్షణాలు. అక్కడ అతనికి తెలిసింది, కర్ణ పిశాచి చెవి ద్వారా ప్రవేశించే ఆత్మ. ఇది మానవుడి మనసును నియంత్రించగలదు. ఎక్కువగా ఒంటరిగా నిద్రపోయే వ్యక్తులనే టార్గెట్ చేస్తుంది. పూర్వం ఓ యువతి పేరు అనురాధ. చిన్నప్పటి నుంచే తల్లిదండ్రులు చెవిలో తిడుతూ దూషిస్తూ ఉండేవారు. ఆమె అంతిమంగా ఆత్మహత్య చేసుకుంది. కాని చనిపోతూ చెవిలో ఒక మాట చెప్పింది. ఇక నుంచి నేను అందరి చెవుల్లో ఉండాలని శపించబడుతున్నాను. ఆమె ఆత్మ కర్ణపిశాచిగా మారింది. దీన్ని బహిర్గతం చేయాలంటే ఎవరో చెవిలో దైవపాఠం చదవాలి. కాని ఎవరూ తలుస్తే ఆ పిశాచి వారికి కూడా అంటుకుంటుంది. అభి చివరికి ఓ పూజారి సహాయంతో చెవిలో ప్రత్యేకమైన బీజాక్షర మంత్రంతో పఠనం చేయించుకున్నాడు. చివరి రోజు ఆ పిశాచి గదిలో ప్రత్యక్షమైంది. బూడిద రంగులో ఎర్ర కళ్లతో నెమ్మదిగా అడుగులు వేస్తూ, నువ్వు మంత్రం వినకూడదు, వదిలేయి, లేకపోతే నీ శరీరం నా ఆవాసం. అభి చివరికి స్పీకర్ ద్వారా ఆ మంత్రాన్ని బిగ్గరగా ప్లే చేశాడు. ఆ శబ్దంతో పిశాచి అరుస్తూ అదృశ్యమైంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.